దేవుని పేరిట మీ అందరికీ వందనాలు. నేను మీ తమ్ముడు జోషిని. తప్పకుండా మొదటి నుంచి చివరి వరకు ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో నేను ఏం మాట్లాడుతున్నాను, నేను తీసుకున్న డిసిషన్ ఏంటో, నేను ముందుకి ఏం చేయబోతున్నాను అనే విషయం తప్పకుండా మొదటి నుంచి చివరి వరకు చూస్తే ఈ వీడియో కంపల్సరిగా మీకు అర్థమవుతుంది. అయితే అనేక మంది బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ వాట్సాప్ గ్రూప్లో నాకు ఒక వీడియో షేర్ చేసి, బ్రదర్ కరుణాకర్ సుగ్గున గారు, నెక్స్ట్ అభినయ్ దర్శన్ గారు ఒక టాపిక్ మీద మాట్లాడుతూ దానిలో మీ ఛానల్ గురించి నీ గురించి స్పందించడం జరిగింది. మీరు ఏం డిసిషన్ తీసుకుంటున్నారు, అసలు మీ ఛానల్ గురించి ఇంకా వీడియోస్ రావట్లేదు ఏంటని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే ఆ వీడియోలో ఏం మాట్లాడారు ఏంటో మీరు చూడకపోతే ఆ వీడియో నేను చిన్నగా పెడుతున్నాను, చూడండి.
సార్ ఇప్పుడు ఇక్కడ ఒక ఇంటర్వ్యూ జరుగుతుంది సార్.
ఉమ్.
మన ముందు ఉన్నారు ఇప్పుడు, మన మనతోనే మాట్లాడుతున్నారు కూడా. అంటే అజయ్ బాబు అరెస్టు విషయం కావచ్చు, ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో కావచ్చు, ఇవన్నిటిపైన కూడా మరి అభినయ్ గారు మాట్లాడుతున్నారు ఇక్కడ. కాకపోతే ఏంటంటే కొన్ని ఛానల్స్ అనే ఛానల్లో మీ పేరు కూడా ఎత్తారు ఇక్కడ, అందుకే మీకు కాల్ చేయాల్సి వచ్చింది. ఈ టైంలో ఇబ్బంది పెట్టాము, సారీ అండి.
ఆ, పర్వాలేదు చెప్పండి.
అయితే ఇక్కడ మరి శివశక్తి అనే ఆ శివశక్తి నుంచి కూడా కరుణాకర్ అనే వ్యక్తి కూడా ఇట్లా డిబేట్లు పెట్టడం అనేది, మా క్రైస్తవుల్ని నిందించి మాట్లాడడం అనేది, అసహ్యంగా మాట్లాడడం అనేది మాకు ఇబ్బందిని కలిగించింది కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది రచ్చ. ఇక మీదట మేము మాట ఇస్తున్నాము, మేము సైలెంట్ గా ఉంటాము, ఎవరిని దూషించము హిందువుల పట్ల, కానీ డిబేట్లు కూడా మేము మానుకుంటాము, కానీ మమ్మల్ని అవమానించడం వాళ్ళు మానుకుంటారా, మాట ఇస్తారా అని అడుగుతున్నారండి.
ఉమ్. ఉమ్. ఎవరు అడుగుతున్నారు ఈ మాట?
అభినయ్ గారు అడుగుతున్నారు.
ఇప్పుడు మీరు టెస్టిమోనీస్ అని చెప్పి చాలా వీడియోలు ఉన్నాయి యూట్యూబ్ ఛానల్స్ లో.
ఓకే, టెస్ట్ మనీస్ అంటే ఏంటంటే హీలింగ్సా?
టెస్టిమోనీస్,
సాక్ష్యాలు. ఓకే,
సాక్ష్యాలు. ఆ ఆ టెస్టిమోనీస్ లో దేవీ దేవతల మీద అనుచితంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినటువంటి వీడియోలు ఉన్నాయి.
అవన్నీ తీసేస్తామండి,
ఆ అవన్నీ కూడా మీరు డిలీట్ చేయించగలిగితే,
ప్రైవేట్ ప్రైవేట్లో పెట్టేస్తాం మొత్తం. We are ready. చెప్పండి.
ఇప్పుడు అది ఒక క్రిస్టియన్ ఛానల్ జోషి అని ఒక అతను ఉన్నాడు.
తప్పకుండా అండి, ఆయనతో కూడా మాట్లాడతాం.
అతను అతను ఎప్పుడు ఈ టెస్టిమోనీస్ మీద బతికేస్తున్నాడు, ఈ తప్పుడు సాక్ష్యాల మీద.
ఓకే
అంటే మీరు క్రిస్టియానిటీలో యేసు కనపడ్డాడు, మహిమలు జరిగాయని చెప్పుకుంటే మాకే అభ్యంతరం లేదు.
ఓకే,
కానీ ఆ హిందుత్వం గురించి దాంట్లో చండాలంగా మాట్లాడించడం వాడికి అదే పని.
కరెక్ట్ కాదండి, కరెక్ట్ అదే నేను చెప్తున్నాను.
ఆ వీడియో ఆ వీడియోలన్నీ మీరు అలాంటి వీడియోలన్నీ తీపించగలరా?
తప్పకుండా అండి, తప్పకుండా అండి.
ఆ సరే మంచిది, అదొకటి.
ఈ యొక్క వీడియోలో ఏంటంటే అభినయ్ దర్శన్ గారే ఆ యాంకర్ ద్వారా కరుణాకర్ బ్రదర్కి ఫోన్ చేయడం, మా తరపున ఉన్న పాస్టర్లే కానీ అనేక మంది కానీ ఇక ఆన్లైన్లో ఏదైతే కొన్ని వీడియోలు అసభ్యకరంగా అని మాట్లాడుతున్నారు, మరి అసభ్యకరంగా ఏమోనో నాకు తెలీదు. అలా మాట్లాడినప్పుడు ఆ వీడియోలన్నీ మా క్రైస్తవుల తరపున నేను తీపించేస్తాను, మీరు కూడా మీ తరపున ఉన్నాయన్నీ కూడా తీపిచ్చేస్తారా అని చెప్పి అభినయ్ దర్శన్ గారే ఆ కరుణాకర్ బ్రదర్కి అడిగారు.
అయితే బ్రదర్ ఆ కరుణాకర్ గారు, మీరు నేను ఒక తల్లికి కడుపు పుట్టకపోయినా మనందరం కూడా ఒక తండ్రి సంతానమే. అయితే ఒక విషయం నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఒక మాట వాడారు. ఏంటంటే మీరు అడిగిన దానికి జవాబు చెప్పడం అది నా సాంప్రదాయం. ఎందుకనంటే దాంట్లో ఒక వీడియో మాట్లాడారు. ఏంటంటే పలానా బ్రదర్ జోషి అనే ఒక అతనున్నాడు, అతను ఈ దొంగ సాక్ష్యాలు చెప్పుకునే తన జీవన ఉపాధి సాగించుకుపోతున్నాడు, ఈ దొంగ సాక్ష్యాలు చెప్పుకునే తను బతికేస్తున్నాడు అని చెప్పి ఒక వీడియో చెప్పారు. అయితే మీరు అన్నారని చెప్పి నేను మీ గురించి నేను ఏం మాట్లాడను, ఎందుకంటే ప్రజలందరికీ కూడా ఆ తెలుసు. అయితే నేను మాట్లాడను, మీ సహోదరుడే, మీ యొక్క ధర్మం పాటించే ఓరే ఒక విషయం చెప్పాను. మీ సహోదరుడే మీ యొక్క ధర్మం పాటించే ఓరే మీ గురించి ఒక విషయం చెప్పారు. ఏమిటంటే,
అయితే వినలా. ఎందుకంటే నేను ఒక హిందువుగా చెప్తున్నా, నేను నేను చర్చికి వెళ్తా, నేను గుడికి వెళ్తా, మసీదుకి వెళ్తా, అది నా ఇష్టం. ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలో చెప్తా. వీళ్ళు ఎవరో ఈ మధ్యన కొత్త బయలుదేరారు వీళ్ళు. రాధా మనోహర్ అని ఒకడు, లలిత్ కుమార్ అని ఒకడు, తర్వాత అక్కడ సుగ్గిన కరుణాకర్ అని, వీళ్ళందరూ బయలుదేరిన తర్వాత వీళ్ళు ఒక పర్మనెంట్గా వీళ్ళు ఒక పీఠం అని పెట్టుకొని ఆ పీఠం పేరుతో ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టుకొని మతాలను రెచ్చగొడతాం ఏంటి. వీళ్ళ మాటలు కుర్రలందరూ యూత్ కూడా పాడైపోతున్నారు నిజం అనుకొని. నిన్నటిదాకా కలిసిమెలిసి తిరిగిన ముస్లిం క్రిస్టియన్.
మీరు ఎవరు మీలో ఎవరైనా సరే ఒక విషయం నా వీడియోలో చెక్ చేసుకోండి. ఏ వీడియోలో కూడా నా యొక్క వీడియోలో ఒక్క చోట కూడా ఫోన్పే స్కానర్ కానీ ఏది నేను పెట్టలేదండి. ఇప్పుడు వరకు కూడా ఏ స్కానర్ కానీ ఏ ఫోన్పే ఒక సింబల్ కానీ నేను పెట్టలేదు. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన దర్శనం మేరకు నేను ఈ యొక్క సేవలోకి ముందుకు రావడం జరిగింది. నిజంగా వాళ్ళు చెప్పింది ఏంటో నాకైతే తెలీదు. మీ వీడియోలు చెక్ చేస్తే అందరికీ అర్థమవుతుంది. కానీ నా వీడియోలో మట్టుకి నేను మొదటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఫోన్పే సింబల్ కానీ, ఫోన్పే స్కానర్ కానీ, గూగుల్ పే స్కానర్ కానీ నేను ఇప్పుడు వరకు పెట్టలేదు. ఎందుకనంటే దేవుడిచ్చిన దర్శనం మేరకు నేను నా ప్రయాణ ఖర్చులు నేనే పెట్టుకొని ఇప్పుడు వరకు కూడా ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా నేను వీడియో రూపంలో తీసుకోలేదు. కావాలంటే నేను పెట్టిన సాక్ష్యాల్లో, నేను పెట్టిన వీడియోస్లో ఎవరికైనా ఫోన్ చేసి మీరు కనుక్కోండి. ఇప్పుడు వరకు కూడా నేను ఎవరి దగ్గర కూడా రూపాయి కూడా వీడియో రూపంలో తీసుకోలేదు. ఏదన్నా నా పరిచర్యకి అవసరం ఉంటేనే నేను డైరెక్ట్గా ఇలా లైవ్లో అడుగుతున్నాను తప్ప ఏ వీడియోలో కూడా నేను ఆ స్కానర్ కానీ ఎప్పుడు పెట్టట్లేదు. ఒకవేళ మీ పరిచర్యకి మీకు అవసరం ఉందేమో, ఒకవేళ మీ కారులో తిరిగేటప్పుడు డీజిల్ ఖర్చుకి మీకు అవసరమేమో, లేకపోతే స్టూడియోలో మెయింటెనెన్స్ కోసం, లేకపోతే ఎడిటర్ ఎడిటర్స్ మెయింటెనెన్స్ కోసం మీకు అవసరతలు ఉండొచ్చు. మీరు గూగుల్ పేలు స్కానర్లో పెట్టుకోవచ్చు. అందుకు నేను తప్పు పట్టట్లా. కానీ నా గురించి మీరు ప్రస్తావన చెప్పారు కాబట్టి నేను ఆ జవాబు ఇవ్వడం మీకు జరుగుతుంది. ఇంకొక రెండో విషయం గురించి మాట్లాడేది ఏమిటంటే, అభినయ దర్శన్ గారు అన్నారు, మా తరపున అన్నీ తీపిచ్చేస్తాను వీడియోస్, మీ తరపున తీపిస్తారంటే అది అసంభవం.
ఒకవేళ అభినయ్ దర్శన్ బ్రదర్ గారు క్రైస్తవులు అందరి దగ్గర ఆ వీడియో తీపిచ్చేస్తే, మీరు కూడా అన్ని చో అన్ని ఛానల్స్లో కూడా ఆ వీడియోలు తీపిచ్చేస్తే అప్పుడు నేను తీస్తా. ఒక్క ఛానల్లో ఉన్నా కూడా నేను తీయను. ఇంకో విషయం ఏంటంటే దొంగ సాక్ష్యాలు అని చెప్తున్నారు. ఇప్పుడు వరకు అనేకమైన సాక్ష్యాలు పెట్టాను, నేను ఎప్పుడో చెప్పా. ఈ అనేకమైన సాక్ష్యాల్లో అనేక మంది నెంబర్స్ నేను వాళ్ళ నెంబర్స్ ప్రత్యేకంగా నేను అక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే ఏదైనా ప్రార్థన అవసరతలు కావాలన్నా, లేకపోతే వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలన్నా డైరెక్ట్గా వాళ్ళకే కాంటాక్ట్ అవుతారు, డైరెక్ట్గా వాళ్ళకే వాళ్ళని హెల్ప్ చేస్తారని చెప్పి నేను డైరెక్ట్గా వాళ్ళ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ తీసుకుని దీంట్లో ఇప్పుడు వరకు కూడా త్రీ హండ్రెడ్ ప్లస్ సాక్ష్యాలు పెట్టాను. అనేక చోట్ల తిరిగి త్రీ హండ్రెడ్ ప్లస్ సాక్ష్యాలు పెట్టాను. మూడు వందల పైగానే నేను సాక్ష్యాలు తీసి పెట్టాను. ఒక్కటి కూడా ఇది దొంగ సాక్ష్యం అని మీరు నిరూపిస్తే నా ఛానల్ మీరు చెప్పకముందే నేను క్లోజ్ చేసేస్తా. ఎందుకనంటే ఇది దేవుడిచ్చింది కాబట్టి నేను యథార్థంగా దేవుడి వైపు చూసే నేను యొక్క పరిచర్య స్టార్ట్ చేస్తున్నాను. మధ్యలో రెండు మూడు వీడియోస్లో నా ప్రయాణ ఖర్చుల విషయంలో మీరు సహకరించాలనుకుంటే అని నేను పెట్టాను. అదేనా ఎందుకనంటే మా కుటుంబం పరిస్థితి నాకు తెలుసు, నా ప్రయాణ ఖర్చు విషయంలో నాకు తెలుసు. అందుకని ప్రతి వీడియో కాకుండా ఎప్పుడైతే నాకు ఇబ్బందికరంగా ఉందో అప్పుడే నేను ఆ యొక్క నెంబర్ ఇవ్వడం జరిగిందన్నమాట. నేను తీసుకున్న డిసిషన్ అంటే ఇప్పుడు నుంచి వచ్చే వీడియోస్లో, ఇప్పుడు నుంచి అంటే రేపటి నుంచి నేను పెట్టే సాక్ష్యములో నేను సాక్ష్యాలు తీయడం అయితే నేను ఆపను, నేను సాక్ష్యాలు రికార్డ్ చేసి పెట్టడం అయితే నేను ఆపను. కానీ ఇప్పుడు నుంచి నేను తీసే వీడియోస్లో ఒక భారతదేశ పౌరుడిగా నేను చెప్తున్నాను, ఇప్పుడు నుంచి నేను తీసే వీడియోస్లో ఇప్పుడు ఒక హైందవునిగా నేనుండి నా సాక్ష్యం చెప్పుకోవాలంటే నా పాత జీవితం నేను చెప్పుకోవాలి. కానీ నా పాత జీవితం నేను చెప్పుకున్నప్పుడు దాని దానిలో కొన్ని మాటలు మీకు బాధాకరంగా ఉందని చెప్పి మీరు ప్రస్తావన చేశారు కాబట్టి మీ కోరిక మేరకు అదైనా భారతదేశ పౌరుడిగా మీరు అనుకున్న, మీరు ఏదైతే దేవతలు అనుకున్నారో, మీరు ఏదైతే దేవుళ్ళు అనుకున్నారో ఆ దేవీ దేవతల పేర్లు రావు, ఆ దేవుళ్ళ పేర్లు కూడా రావు. ఇంకా ఒకవేళ అవి ఏమైనా వస్తే అవి కట్ చేస్తే నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది నేను మీ అందరి ముందు భారతదేశ పౌరుడిగా నీకు నేను మాటిస్తున్నాను. మీరు చేసుకున్న మీరు చేసుకున్నా చేసుకోపోనా అది సెకండరీ. నేను ఇప్పటి నుంచి తీసే వీడియోస్లో అటువంటి రావు. ఇప్పుడు నుంచి కూడా ఏ మత గ్రంథాలు పేర్లు కానీ ఆ సంబోధించడం కూడా దీనిలో రావు. ఇప్పుడు చెప్పండి బ్రదర్, ఎవరెవరు ఎవరి ఛానల్ మీద బతికేస్తున్నారో అది మీ అంతరాత్మకు తెలుసు, నా అంతరాత్మకు తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. దాని గురించి ఇంకా వివరించే అవసరం లేదు, ఇంకా ఎక్కువ కూడా మాట్లాడిన అవసరం కూడా లేదు. దయచేసి బ్రదర్, ఇది ప్రేమపూర్వకంగానే చెప్తున్నాను, దయచేసి అది నీ అంతరాత్మకి నా అంతరాత్మకి తెలుసు. అలాగే ఈ వీడియో రూపంలో ఆ క్రైస్తవ ప్రజలందరూ కూడా మీ నుండి ఒక సహాయం నేను కోరుచున్నాను. ఇప్పుడు వరకు కూడా నా ఫ్యామిలీ విషయం కానీ, మా కుటుంబ విషయం కానీ, మా కుటుంబ పరిస్థితి కానీ ఎక్కడ కూడా నా వీడియోలో నేను ఎక్కడ ప్రస్తావించలేదు. కానీ ఇప్పుడు నేను ఒక సహాయం నేను అడుగుతున్నాను. ఏంటంటే నాకు ఎప్పటి నుంచో ఒక స్టూడియో కట్టుకోవాలని నాకు ఆశ ఉంది. ఆ స్టూడియో దేని గురించి అంటే, నేను మూడు విధాలుగా ఆ స్టూడియో ఉపయోగించుకోవాలని ఎప్పటి నుంచో నా ప్రార్థనలో నేను జ్ఞాపకం చేసుకుంటున్నా. ఏంటంటే, ఒకటి, మొట్టమొదటిగా సువార్త అనేక చోట్లకి విస్తరింప చేయాలి. నేను అనేక ప్రాంతాలు తిరగడం, అనేక చోట్లకి వెళ్ళి నేను అనేక చోట్ల రికార్డ్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి వచ్చి నేనే ఎడిటింగ్ చేసుకుని నేనే అప్లోడ్ చేయడం చాలా ఆ ప్రాసెస్. కానీ ఒక స్టూడియో ఉంటే ఆ సాక్షి ఆ స్టూడియోలోనే ఆ యొక్క సాక్ష్యాలు రికార్డ్ చేసి అక్కడే ఎడిట్ చేసి అక్కడే అప్లోడ్ చేయాలని నాకు ఎంతగానో ఆశ ఉంది. రెండో విషయం ఏంటంటే, అదే స్టూడియోలో నా ప్రార్థన పూర్వకంగా, మా ఫ్యామిలీ పూర్వకంగా, మేము మా ఫ్యామిలీ కూడా వ్యక్తిగత జీవితంలో ప్రార్థనలో ఎక్కువసేపు గడపాలని మాకు ఆశ ఉంది. మూడో విషయం ఏంటంటే, మా ప్రతి వారం కూడా యవనస్తుల కూడిక జరుగుతుంది. యవనస్తుల కూడిక ఒక ప్రార్థన కూటమిలాగా మీ యొక్క స్టూడియోలో పెట్టుకొని నేను నడిపించాలని ఆశ ఉంది. ముఖ్యంగా నేను ఆ స్టూడియో కట్టడానికి గల కారణం ఏంటంటే, అనేకమైన సాక్ష్యాలు రికార్డ్ చేయాలి. అనేకమైన ఎవరి జీవితంలో దేవుడు ఏ ఏ కార్యాలు చేశారో అది నాలుగు గోడల మధ్య మరువకూడదని నా ఆశ. ఆ ఇటువంటి సాక్ష్యాలు ప్రపంచమంతటా అన్ని దేశాల వ్యాప్తి చెందాలని దేవుడిచ్చిన దర్శనం మేరకు నేను ఇక ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి నాకు దర్శనం దేవుడు ఇచ్చారంటే, సాక్ష్యాలు తీసి పెడుతున్నట్టు అనేక మంది విశ్వాసులు వ్యక్తిగత జీవితంలో బలపడుతున్నట్టు, అనేక మంది అన్యులు దేవుని యొక్క సత్యాన్ని తెలుసుకుని ప్రవాహం వల్లే దేవుని సన్నిధికి రావడం నేను ఖచ్చితంగా నేను చూశాను. అదేవిధంగా ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు వరకు కూడా ఒక్కనే ఉండి నేను స్టార్ట్ చేశాను. మీలో ఎవరైనా ప్రేరేపణ కలుగుంటే ఆ స్టూడియో కట్టుకోవాలని ఆశ ఉంది. ఇప్పుడు నేను స్టూడియో కట్టుకోవడానికి కూడా నేను ఒక లోన్కి అప్లై చేశాను. అంటే నెల నెల ఈఎంఐ రూపంలో ఇంతన్ని కట్టుకుని ఒక లోన్కి నేను అప్లై చేశాను. ఇప్పుడు వరకు కూడా ఈ వీడియో లేట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, ఒక లోన్ ప్రాసెస్లో నేను తిరుగుతున్నాను, లోన్ వస్తుంది. మీలో ఎవరైనా ప్రేరేపణ కలుగుంటే మీ వంతు అంతా ఇంత డిమాండ్ ఏం లేదు. ఒక స్టూడియో కట్టాలంటే మీకు ఎలా ఉంటుందో ఏంటో, స్టూడియోలో ఏమేమి కావాలి ఏంటో సమస్తం మీకు తెలుసు. మీలో ఎవరైనా ప్రేరేపణ కలుగుంటే తప్పకుండా మీరు సహాయం చేస్తారని నేను ఆశపడుతున్నాను. ఎవరై ఒకవేళ మీరు అనేక మందికి ఆర్థిక ఇబ్బందులు ఉండే, అనేక మంది అప్పుల బాధలు ఉండే, అటువంటి వాళ్ళకి నేను అడగట్లేదు. మీ వ్యక్తిగత జీవితంలో మీ వ్యక్తిగత ప్రార్థనలో మీరు జ్ఞాపకం చేసుకుని, రెండోది ఎవరైనా ఇవ్వగలిగితే కంపల్సరిగా ఆ స్టూడియో దేవుని సువార్త అనేక చోట్ల, అనేక ప్రాంతాలు, అనేక దేశాలు దాటాలన్న ఆశ, ఆ స్టూడియో అక్కడ నుండి స్టార్ట్ అవ్వాలి, ఇంకా త్వరగా ఈ సువార్త వ్యాపించాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మీలో ఏమైనా ప్రేరేపణ కలుగుంటే మీరు తప్పుకోకుండా సహాయం చేయండి. ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, సువార్త ఆగిపోయిందని అనుకున్నారు. యాక్చువల్గా ప్రవీణ్ పగడాల గారు చనిపోయే వరకు కూడా ఆయనంటే ఎవరో నాకు తెలీదు. అంతకేతో ఒక్కొక్క బ్యానర్లోనే ఎక్కడో మా ప్రాంతం వచ్చినప్పుడు కొంత అవగాహన, అప్పుడప్పుడు ఆయన వీడియో చూసినప్పుడు యాక్సిడీస్గా మా దైవజనులు చెప్తున్నట్టు నాకు అర్థమైంది ఆ యొక్క వాక్యం. అయితే ప్రవీణ్ పగడాల గారు ఎప్పుడైతే చనిపోయారో యూట్యూబ్లో ఆయన వీడియో సెర్చ్ చేయడం నేను చూశాను.
అప్పుడు వరకు తెలియదు. యూట్యూబ్లో ఆయన ప్రకటించే సత్యం, యూట్యూబ్లో ఆయన ప్రకటించే వాక్యం చూడగానే నేనే చాలా ఆశ్చర్యపోయా. అప్పుడు వరకు నాకు తెలియదు. కానీ ఆయన చంపడం వల్ల, ఆయన ఆయన చంపడం వల్ల సువార్త ఆగిపోయింది అనుకున్నారు. కానీ ఆయన చనిపోయిన తర్వాతే సువార్త ఎక్కువ వ్యాప్తి చెందుతుందని చెప్పి నేను అంటున్నాను. నేనన్న మాట కాదు, అనేక మంది హృదయంలో కూడా ఆ విషయం ఉంది. నిజంగా ఆ ప్రవీణ్ పగడాల గారు చంపింది ఎవరంటే మతమేనండి. ప్రవీణ్ పగడాల గారిని చంపింది మతమే. అనేక మంది డిబేట్స్ పిలిపించుకునేది వారే. ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు వేసే ప్రశ్నలకి జవాబు చెప్పలేక, ఈయన సత్యం జవాబు చెప్పలేక, ఈయన అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పలేక మత విద్వేషం తీసుకొస్తున్నాడని చెప్పి మతమే చంపేసింది ఇతన్ని. మరెవరో కాదు, మతమే ఇతన్ని చంపేసింది. ఒక విత్తనం కుళ్ళి భూమిలో పాతబడినప్పుడే అది ఒక చెట్టులాగా లేచి పెద్ద వృక్షంలాగా లెగుస్తుంది. అనేక మంది ఆ చెట్టు ఆదరణకరంగా నిలుస్తుంది. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారు మరణం చెందారు. మరణం చెందడంతోనే సువార్త ఆగలేదు. ఇంకా అనేక చోట్ల అనేక విధాలుగా సువార్త ఇప్పుడు ఇప్పుడు ఆయన వీడియోలు చూసి అనేక మంది చూస్తున్నారు. నేను ఒక విషయం చెప్పాను కదా, ప్రవీణ్ పగడాల గారు చనిపోతే ఇంకా అనేక మంది అటువంటి వారిలో ఇస్తారని చెప్పి, అటువంటి వారిలో నేను ఒక్కనని చెప్పి మీకు చెప్తున్నాను. నేను అంత జ్ఞానవంతుడు కాకపోయినా జ్ఞానం ఇచ్చేవాడు ఆయన, నాకు తెలివి ఇచ్చేవాడు ఆయన, నన్ను నడిపించేవాడు ఆయన. ఆయనే హత్తుకొని జీవిస్తాను. నీకు నేను ఇంకా సువార్త ఆగే ప్రసక్తే లేదు. ఇప్పటి నుంచి చేసే వీడియోలో ఎటువంటి పేర్లు రాకుండా, ఎవరికి దూషణకరంగా ఉండకోకుండా అది నేను చూసుకుంటానని చెప్పి మీకు మాటిస్తున్నాను. ముఖ్యంగా అనేక మంది పాస్టర్లకి నేను చెప్పే విషయం ఏంటంటే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి డిబేట్ చేయడం అది చాలా తప్పు. వాళ్ళే డిబేట్స్ పిలుచుకుంటున్నారు, వాళ్ళే ఉద్రేకం రేగినట్టు ప్రశ్నలు అడిగి మీ నోటంట ఏదో మాట రాకుండా చేయడం, ఆ మాటే పట్టించుకుని ఇది వైరల్ చేయడం ఇలా జరుగుతుంది. ఒక్క విషయం జ్ఞా జ్ఞాపకం చేసుకోండి, ఒక హైందూ ఛానల్లో మీరు వెళ్ళి ఒక డిబేట్ చేస్తే వాళ్ళు అనుకూలమైన పార్ట్స్ మట్టిగా ఉంచుకుని వీడియో అప్లోడ్ చేస్తారు, కానీ అవన్నీ డిలీట్ చేసి పెడతారు. దయచేసి గమనించండి, ఇప్పటి నుంచి డిబేట్స్ ఆపండి. డిబేట్లు చేయాలనుకు డిబేట్స్ ఆపండి. యేసుప్రభు నిజమైన దేవుడు అని నిరూపించుకునే అవసరం లేదు. ఆయన ఎల్లప్పుడూ ఆయనే దేవుడు, ఆయన త్వరలోనే రానై ఉన్నాడు. అది నిరూపించుకునే అవసరం లేదు. ఒకప్పుడు నేను ఒక హైందవుణ్ణి, ఇప్పుడు ఆయన నేను మతం మారలేదు, ఆయన నా సొంత రక్షంగా అంగీకరించుకుంటున్నాను. నా జీవితంలో చేసిన మేలులు, అందరి జీవితం చేస్తున్న మేలులు నేను ప్రకటించుకుంటున్నాను. నేను ఒకరి దగ్గరికి వెళ్ళి నేను డిబేట్ చేసి అతనే దేవుడు, ఇతను దేవుడు కాదు నేను అనవసరం, ఆ విషయం చెప్పుకో అవసరం లేదు. దయచేసి గమనించండి. నా స్టూడియో కొరకు తప్పకోకుండా మీలో ఎవరైనా ప్రేరేపణ కలిగి ఉంటే నాకు సహాయం చేయండి. కింద నెంబర్ ఇస్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord.